మీ అందరికీ షాలోం. కోత యుగ సమాప్తి అని గుర్తించుట ఎలా అను మా వీడియోను ఎంపిక చేసుకున్నందుకు మీకు నా ధన్యవాదములు. నా ఛానల్లో ప్రతి వీడియోను సత్యము విషయమై వివేచన చేయు వారి కొరకై లోతైన మర్మములతో కూడిన మీరెన్నడూ వినని కొత్త సంగతులు వినుచున్నారు. వినండి, వినిపించండి, వివేచించండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, మీకు ఏ విధంగా నష్టము ఉండదు. షేర్ చేయడం మర్చిపోకండి, మరొకరికి ఉపయోగపడును అను నా మనవి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 24వ వాక్యంలో, 24 వాక్యము, ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను. ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనిషిని పోలి ఉన్నది. 25వ వాక్యంలో, మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. 26వ వాక్యము, మొలకలు పెరిగి గింజలు పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను. 27 వాక్యము, అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలంలో మంచి విత్తనం విత్తితీవి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి. 28వ వాక్యము, ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి. 29వ వాక్యంలో, అందుకు అతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్ళగింతురు. 30 వాక్యము, కోతకాలం వరకు రెండింటినీ కలిసి ఎదగనీయడి. కోతకాలమునకు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేటుకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదును అనెను. పైన చెప్పబడిన ఉపమానము అవగాహన, ఆంతర్య భావము తెలుసుకునే ముందుగా ఈ విషయము అవగాహన కావలసి ఉన్నది. ఈ ప్రపంచంలో అనేకులకు పొలములుంటాయి, వ్యవసాయం సాగు చేస్తూ ఉంటారు. అక్కడ వాతావరణము, నేలను బట్టి ఒక్కొక్కరు ఒక్కో రకమైన పంటను వేస్తూ ఉంటారు. సంవత్సరంలో 2-3 పంటలు వేస్తూ ఉంటారు. విత్తనము నాటిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చే వరకు మధ్య కాలము రామారమ్మి 3 నెలలు కాల వ్యవధి పడుతుంది. ఉదాహరణకు వసంతకాలంలో విత్తనం నాటితే గ్రీష్మ ఋతువులో వచ్చు పెంతెకోస్తు పండుగ దినమునకు కోత కోయటం జరుగుతుంది. ఈ 3 నెలల కాలం పడుతుంది. అలాగే శీతల ఋతువులో బార్లీ పంట వేస్తే వసంతకాలంలో వచ్చు పులియని రొట్టెల పండుగలో రెండవ దినమున అనగా నీసాను మాసము 16వ దినమున యాజకుని వద్దకు తెచ్చి పన అల్లాడించెదరు. ప్రతి పంట 3 మాసములు వ్యవధి పట్టును. ఇది గుర్తించండి. బోధకుడు గోధుమ పంటను వేసెను, అది ఫలించి పెంతెకోస్తు పండుగకు అనగా 4వ నెలలో కోత కోయవలెను అనే భావమై ఉన్నది అని గమనించగలము. మార్కు సువార్త 13వ అధ్యాయం 28వ వాక్యంలో ఈ విధముగా చెప్పబడి ఉంది. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకుని, దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలం సమీపంగా ఉందని మీకు తెలియును.
29వ వాక్యంలో, ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. పై వాక్యమును బట్టి వసంతకాలమునకు వచ్చుచున్నాడని, సమీపమునే ద్వారము దగ్గరనే ఉన్నాడని భావించగలము. ఒక ప్రక్క అంజూరపు చెట్టు చిగురించినది, అనగా జీవము గల ధర్మశాస్త్రము, మానవులను జీవింపచేయి శక్తి కలిగిన ధర్మశాస్త్రము చిగురించినది. ఈ ధర్మశాస్త్రము మూత పడిపోయినది. మోషే రాసిన ధర్మశాస్త్రము తిరిగి పునరుద్ధరించబడినది, అనగా చిగిరించినది. ప్రపంచంలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులు అనేకులు అనుసరించుచున్నారు. వీరినే సమస్త వృక్షములు అని సంబోధించబడినది. అంటే వీరు కూడా చిగిరించారు అని అర్థం అని మనము గమనించవలసి ఉన్నది. వసంతకాలము సమీపము అయినది అని మనకు ఏ విధంగా తెలియను? మొదటి సాక్ష్యం మనం చూద్దాం. మెస్సయ ఆరోహణ అయిన నాటి నుండి మన ముందు అనేక వసంతకాలంలో ప్రతి సంవత్సరము వస్తూనే ఉన్నవి. మరి ఈయన చెప్పే వసంతకాలము సమీపించిందని ఏ విధంగా తెలియను? ఆయన చెప్పు బోధనలో ఆంతర్యము, ఆ భావము మనకు తెలియవలసి ఉన్నది. ప్రతి సంవత్సరంలో వచ్చు వసంత ఋతువు అయితే కాదని మనకి అవగాహన కాగలదు. ఇప్పటికీ కాలము 6000 సంవత్సరాలు పూర్తి అవుచూ ఉన్నవి. ఈ 6000 సంవత్సరముల మధ్య కాలమున జరిగిన చరిత్రను ఋతువులతో పోల్చి గమనించగలము. పైన టేబుల్ను గమనించండి. వర్ష ఋతువు. వర్ష ఋతువుతో సృష్టి ప్రారంభములో నరునితో ప్రారంభమైనది అని భావించగలము. ఈ ఋతువులో విత్తనములు వేయబడి మొక్కలు మొలుచు రీతిగా ఆదాము అనే మానవ విత్తనముగా భూమి మీద నాటబడి నరుడుగా మొలిచెను అని భావించగలము. శీతల ఋతువు చల్లగానైనను వెచ్చగానైనను ఉండు కాలము. ఆ కాలమందు జనులు ఆ విధముగానే ఉన్నారు. నోవహు కాలమందు మానవ చరిత్రను గమనించగా శీతల ఋతువుతో సమానమగు కాలముగా మనము ఆ కాలపు మనుషులను, జనులను మనము భావించగలము. వసంత ఋతువు. వసంత ఋతువులో, ఈ ఋతువులో వృక్షములు చిగురించు మాదిరిగా అబ్రహాము సృష్టికర్త యందు విశ్వాసము ద్వారా చిగిరించెను. మానవ హృదయములకు అబ్రహాము ద్వారా వాగ్దానము అనుగ్రహించి వసంతమును కలుగజేసెను. గ్రీష్మ ఋతువు. ఈ ఋతువు సూర్యుని ఎండ తాపమునకు ఏ విధంగా తట్టుకొనలేమో అదే విధంగా ఇజ్రాయిలును బబులోను దాస్యమునకు అప్పగించబడి సృష్టికర్త యొక్క ప్రచండ తీవ్ర కోపమును, తాపమును చూచి ఇజ్రాయేలు చూచిరి. కావున ఋతువులను పోలి ఆయా కాలముల్లో ఆయా ధర్మములు జరిగించుచు ఉన్నాడని మనము తలంచవలెను. వర్ష ఋతువు. ఈ ఋతువులో విత్తనములు భూమి యందు మొలిచిన మాదిరిగానే యెషువ శరీరధారిగా కడపటి ఆదాము వలె ఆత్మ రూపుడిగా ఆయన జన్మించెను. మానవ హృదయంలో పరిశుద్ధాత్మను విత్తనము నాటి అబ్రాహాముకి ఇచ్చిన వాగ్దానము ద్వారా నరులను అబ్రాహామునకు కుమారులుగాను కుమార్తెలుగాను ఉండుటకు వారసత్వమును అనుగ్రహించి వసంత ఋతువు మాదిరిగా సంతోషమును వ్యక్తపరిచారు. శీతల ఋతువు.
చల్లగానైనను వెచ్చగానైనను ఉండు కాలము. ఈ ఋతువులో క్రైస్తవ సమాజము ఆ విధముగానే సాగిపోయినది. వసంత ఋతువు. ఈ ఋతువులో మోడుబారిన వృక్షములు చిగురించు మాదిరిగా ఈ అంతిమ దినముల్లో జనులు తిరిగి చిగురించవలసి ఉన్నది. ఎలా అనగా, ప్రతి కాలమునకు ప్రకృతి తన ధర్మమును ఏ విధంగా అనుసరించుచున్నదో, అదే విధముగా మానవులు తమ విశ్వాస జీవితములో కాలమును ఎరిగి ఆయన ప్రణాళికను గమనించి అనుసరించి ఆయనకు అనుకూలముగా నడుచుటయే ఆయన మార్గము, సత్యము అయి ఉన్నది. ఇదే బోధకుడు బోధించిన వసంతకాలము సమీపముగా ఉన్నది అన్న బోధన రహస్యమును కనుగొనవలెను. ప్రస్తుత కాలము వసంత ఋతువుతో పోల్చబడినది ఆ కాలముగా భావించగలరు. ఇక రెండవ సాక్ష్యంలోకి వెళ్తే, మరో విధంగా సునాద సంవత్సరము విధానమును బట్టి ఇంతవరకు జరిగిన చరిత్రను గమనించగా, ఆదాము వద్ద నుండి సునాద సంవత్సరం ప్రారంభమై అబ్రహాము వరకు 40 సునాద సంవత్సరములు గడిచినవి, అనగా 2000 సంవత్సరముల కాలము పూర్తి అయినది. అదేవిధంగా అబ్రహాము నుండి మెస్సయ్య మొదటి రాకడ వరకు వచ్చు సమయం వరకు 80 సునాద సంవత్సరాలు పూర్తయినవి. అదేవిధంగా ఈ కాలము నాటికి, అనగా మెస్సయ్య మరల రెండవసారి వచ్చిన నాటికి 120 సునాద సంవత్సరములు పూర్తి కావచ్చుచున్నవి. అనగా సునాద సంవత్సరం క్యాలెండర్ ప్రకారం 120 సునాద సంవత్సరంలో ఉన్నాము. ఒక ప్రక్క ఆయన చెప్పిన వసంతకాలము ఎప్పుడో గమనించాలి, మరో ప్రక్క సునాద సంవత్సరము కాలము ఎప్పుడు గతించుచున్నదో అది కూడా గమనించవలసి ఉన్నది. మూడవ సాక్ష్యముగా ఈ టేబుల్ను గమనించండి. ఇది సరిగా కనిపించదు కావున గూగుల్ డ్రైవ్లో చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. మూడవ సాక్ష్యమును గమనించగా, అబ్రహాము వాగ్దానము పొందిన నాట నుండి నేటి వరకు 24 గంటలతో సమానమగు కాలము, అనగా ఒక రోజు అనగా 4000 సంవత్సరములు లేదా 80 సునాద సంవత్సరములు. సునాద సంవత్సరం అనగా 50 సంవత్సరములు. 50 ఇంటూ 80 సంవత్సరములు ఈజ్వల్ టు 4000 సంవత్సరములు. అందులో సగభాగము అనగా 40 సునాద సంవత్సరములు లేదా 2000 సంవత్సరములు పగటిలో, అనగా సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు మధ్య ఉండు పగటి సమయములో ఉండు విధముగా, అనగా 12 గంటల సమానమగు కాలముతో జరిగిన చరిత్రను గమనించవలెను. ఆయన వెలుగు సంబంధి కనుక అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో, ఇజ్రాయేల్ గోత్రముల వారితో, రాజులతో, న్యాయాధిపతులతో, సకల ప్రవక్తలతో, అపోస్తుల వరకు సృష్టికర్త సంభాషణ, వాగ్దానములు, దీవెనలు, కృపలు, కనికరములు ఈ పగటి కాలములోని ఇవ్వబడినవి. ధర్మశాస్త్రము ఇజ్రాయిల్ తేన వ్రాయించెను. పగటి కాల సమానమగు కాలమంతా జీవగ్రంథం వ్రాయిస్తూనే ఉండెను. సూర్యోదయంతో మోషే ద్వారా గ్రంథము ఇవ్వబడినది. సాయంత్రము మెస్సయ్య ద్వారా ధర్మశాస్త్రము, ప్రవక్తల వచనములు కొంత మట్టుకు నెరవేర్చెను. సాయంత్రమందు పస్కా గొర్రె పిల్లగా వధించబడెను. ప్రకటన గ్రంథంతో సమాప్తి గావించెను. ఇక గ్రంథము లిఖించబడలేదు, ప్రవక్తలు లేరు, తుదకు దేవాలయము కూడా పడద్రోయించెను. కారణము అపోస్తుల అనంతరము ఆయన ప్లాన్ ప్రకారము చీకటి కాలము ఆసన్నమవుతున్నది.
మిగిలినది రాత్రి లేక చీకటి కాలమునకు సమానమగు కాలము. 80 సునాద సంవత్సరంలో మిగిలిన 40 సునాద సంవత్సరములు లేక 2000 సంవత్సరములు నిద్రపోవు కాలము, చీకటి రాత్రి కాలం. కనుకనే ధర్మశాస్త్రము, ప్రవక్తల వచనములు, క్రొత్త నిబంధన సైతము తాత్కాలికంగా మూతపడెను. మీకు తెలియకుండానే మీ నోటితో ఆయన పేరును మరిచిపోయేలా చేసెను. ధర్మశాస్త్రము రద్దయినదని మీ నోటితో మిమ్మల్ని బోధింపచేసెను. నిద్రలో కళ్ళ కన్ను మాదిరిగా రకరకాల బోధనలు లోకంలోనికి ప్రవేశించినవి. ఈ 2000 సంవత్సరములు చీకటి గతించినది. తెల్లవారుతూ ఉన్న మాదిరిగా నిద్ర మేలుకొను వేళ అయినదని భావించగలము. తెల్లవారుతున్నది కనుక ధర్మశాస్త్రము మేలుకొనును లేదా చిగిరించినది. ప్రవక్తల వచనములు, అపోస్తుల బోధనలు తెరవబడినవి. ఆయన ఆత్మను అనుగ్రహించు సమయము ఈ కాలమందే, అనగా ఈ 120వ సునాద సంవత్సరము అంతిమ వారములో అని గ్రహించవలెను. ధర్మశాస్త్రంలోను ప్రవక్తల వచనములలో మిగిలిన ప్రవచనములు నెరవేర్చుటకు ఆయన తిరిగి రాబోతున్నాడు. ఈ అంతరంగ జ్ఞాన సంగతిని లేదా గుణార్థమైన ఆత్మ సంగతులను, ఆయన ప్రణాళికను తప్పక అవగాహన చేసుకొనవలెను. ఇంతవరకు జరిగినది మనం గమనించగా, ఒకటి సాక్ష్యము వసంతకాలం సమీపించిందని గ్రహించవలెను. రెండవ సాక్ష్యముగా సునాద సంవత్సరము పూర్తి అయినదని గ్రహించవలెను. మూడవ సాక్ష్యం, జరిగిన చరిత్రను బట్టి పగలు రాత్రి సంపూర్ణము కాబోతున్నది, యుగ సమాప్తి కాబోతున్నది మరియు సూర్యోదయము అగు మాదిరిగా ప్రస్తుత కాలంలో ఉన్నాము. ఆత్మ వెలుగు సంబంధమైన ఆయన మరలా రాబోతున్నాడు అని గమనించగలము. కోత యుగ సమాప్తి అను ఉపమాన భావము గమనించగలము. మత్తయి సువార్త 13 అధ్యాయం 24 వాక్యంలో ఆయన మరొక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలంలో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుడు పోలి ఉన్నది. ఈ ప్రపంచంలో అనేక మందికి పొలములు ఉన్న మాదిరిగానే అనేక మతములు ఉన్నవి. హిందువుల పొలము, ఇస్లాముల పొలము, బౌద్ధుల పొలము, జైనుల పొలము, జొరాస్ట్రియన్ పొలము, క్రైస్తవుల పొలము, ఇలాగా అనేక మతములు, అనేక పొలములు లేక సంఘములు ఉన్నవి. ఆ ఉన్న మాదిరిగానే ప్రపంచ దేశముల్లో ఆయనకి కూడా పొలములు అనగా సంఘములు ఉన్నవి. ఆ పొలములలో మంచి విత్తనములు అనగా ఆయన నామము, విత్తనము అనగా ఆయన నామము మరియు ఆత్మ జీవము వెలుగును మానవ హృదయములలో నాటెను. ఆయనే స్వయంగా విత్తనము నాటెను. 25వ వాక్యము, మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్య గురుగులు విత్తిపోయెను. మనుషులు నిద్రించుచున్నారు అనగా ప్రస్తుత కాలము రాత్రి చాలా కాలము గడిచి తెల్లవారు కాబోతున్న కాలములో ఉన్నాము. అనగా ఈ తెల్లవారుజాము కాలములో మనుషులకు ఎంత నిద్ర పట్టునో, ఎంత ఎక్కువగా నిద్ర పట్టునో ఆ సమయంలో మనం ఉన్నాము. అతని శత్రువు అనగా ఆయన వలె బోధకులుగా ఉండాలని కాంక్షించే కాపరులు, అనగా ఈ యెషువా మెస్సియా నామములో ఉన్నటువంటి కాపరులు. ఈ గోధుమ అనగా యెషువ నామమును కూడా ఆ యెషువ నామం వారు ఆ బోధకులు ప్రకటించుచు ఉన్నారు, ప్రపంచం మొత్తం మీద ప్రకటించుచు ఉన్నారు. అనగా వారి వారి హృదయములో యెషువ అను గోధుమ విత్తనమును నాటిరి, కానీ ఆత్మను గాని వెలుగును గాని జీవమును గాని వారి వారి హృదయములో నాటలేకపోయేరి. కారణము, ఈ ప్రక్రియ మానవ బోధకులకు అసాధ్యము. ఇది సృష్టికర్త వలనే సాధ్యమగును. అందువలనే గురుగులు గోధుమలు ఒకేలాగా ఉన్నవి. అనగా గురుగులు యెషువా నామమునే ప్రార్థించును, గోధుమలు కూడా యెషువా నామమునే ప్రార్థించును. కావున ఈ ఉపమానము క్రైస్తవులకు ఎంత మాత్రము వర్తించదు. కారణము, గోధుమ విత్తనము పేరు యెషువా. క్రైస్తవులు విశ్వసించినది యేసు అనే విత్తనమును వారు విశ్వసించున్నారు. అది వేరే పంట, అది వేరే విత్తనము, వారి హృదయములో నాటబడినది. యెషువకు బదులుగా యేసు అనే నామము, ఆ విత్తనము వారి హృదయములో నాటబడింది. ఈ రెండు నామములు యెషువ, యేసు అని ఈ రెండు నామములు ఒకటి ఏ మాత్రము ఎంత మాత్రము కాజాలదు, ఏ మాత్రము ఉండజాలవు. కనుక యెషువ నామములోనే ఇద్దరు ఉన్నారు, గురుగులు ఒకరు, మరొకరు గోధుమలు అని మనము భావించగలము. గురుగులు గోధుమలు ఒకేలా ఉన్నవి. 26వ వాక్యం, మొలకలు పెరిగి గింజలు పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను. గురుగులు గోధుమలు ఒకే నామములో ఉన్నారు అని మనము గుర్తించవలెను. గురుగులకు మానవ బోధకుడు కావాలి. గోధుమలు మానవ బోధకులను, వారి పద్ధతులను, నియమములను ధర్మశాస్త్ర విరుద్ధమని ఈ గోధుమలు హృదయము కలిగినటువంటి వారు తిరస్కరించిరి. 27వ వాక్యం గమనిస్తే, అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనం విత్తితీవు కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినాయి అని అడిగిరి. ఇంటి యజమాని దాసులు అనగా యెషువా నామమును ప్రకటించు మానవ బోధకులు ఎవరైతే ఉన్నారో వీరే కోత పని వారము మేమే అని భావించి కోత పని వారికి బదులుగా దాసులు కోత పని కావించుచూ ఉన్నారు. గోధుమలు ఎదగకుండానే కోత ప్రారంభించిరి. 28వ వాక్యంలో ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చోడం నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి. మంచి విత్తనములు పెరకవద్దు అని ఆయన చెబితే వాటిని పెరికి వారి గురుగుల సంఘముల్లో కలుపుకొనిరి. గోధుమలను కూడా పెళ్ళగించిరి. ఏదైతే వద్దని ఆయన బోధించారో అదే పనిని ఈ యెషువా మెస్సియా నామంను ప్రకటించుతున్నటువంటి యావత్తు ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి ఈ యెషువా సంఘములు, మెస్సియానిక్ సంఘములు ఈ గోధుమలను కూడా పెరికివేసి వారి సంఘముల్లో కలిపివేసుకున్నరి. 29వ వాక్యమును గమనించగా, అందుకతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమను పెళ్ళగింతురు. అదే విధముగా ఖచ్చితంగా ఈ వాక్యం ఏ విధముగా ఉన్నదో అదే విధముగా ఈ యెషువా మెస్సియా నామమును ప్రకటించే మెసానిక్స్ యావే సమాజము వారు కానీ, యావా సమాజముగా వారు కానీ, వీరందరూ యెషువా నామమును, యేసుక్రీస్తు నామము తప్పు అని యెషువా నామమును ప్రకటించుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ వారి వారి సంఘముల్లో కలుపుకొనిరి. 30వ వాక్యాన్ని గమనిద్దాం. కోతకాలము వరకు రెండింటిని ఎదగనీయడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోత పనివాడతో కోతగాండ్రతో చెప్పుదును అని.
గురుగులు గోధుమలు కలిసి ఒకే సంఘములో ఎదిగినవి. కోతకాలము సమీపించినదని భావించి గురుగులు ముందుగానే సంఘములుగా కూర్చబడి లేదా కట్టలో కట్టబడి కాల్చివేయుటకు సిద్ధంగా ఉన్నవని గోధుమలు భావించినవి. అప్పుడు గోధుమలు ఏం చేయవలెను? వారితో పాటు ఉంటే కాల్చివేయబడదని భావించాలి. చెప్పబడిన బోధన ఉపమానమును బట్టి అసలైన కోత పని వారి కొరకు ఈ గోధుమలు ఎదురు చూడవలెను. అనగా ఈ ఉపమానం సారాంశం బట్టి వసంతకాలమును కనుగొనాలి, యుగ సమాప్తి కనుగొనాలి, రాత్రి కాలం ఎప్పుడుతో ముగినో కనుగొనాలి. అలా కనుగొనగలిగితేనే కోతకాలము ఎప్పుడో మనకు అవగాహన అవును. కోతకాలమునకు ముందు కూర్చబడినవి లేక సంఘములలో ఉంటే కాల్చివేయబడదము అనే భావమై ఉన్నది. గోధుమలు ఎక్కడ కూర్చబడినవి? పొలములోనే. అసలు ఎక్కడ కూర్చబడాలి? కొట్టులో. కొట్టు ఎక్కడ ఉన్నది? యెరూషలేము. ఎవరు కూర్చారు? దాసులు. ఎవరు కూర్చాలి? ఇజ్రాయేలీలు. ఎక్కడి నుంచి రావాలి? ఇజ్రాయెల్ దేశం నుంచే, ఇంటి వద్ద నుంచే రావాలి. అనగా యెరూషలేము నుండే రావాలి. కోతకాలం వచ్చిందని ఎవరికి తెలియను? యజమానికి తెలియను. యెషువ అను యజమానికే తెలియను. ఆయన భూమి మీదకి రావాలి, ఆ పొలమును చూడాలి. ఆ పొలమును ప్రపంచ నలుమూలలా విస్తరించి ఉన్నది. పనివారిని ఎంపిక చేసుకొనవలసి ఉన్నది. కోత పనివారు ఎంతమందో మనకి తెలియవలసి ఉన్నది. ఆ కోత పనివారు 70 మంది. 12 మంది శిష్యులు యెషువ అను విత్తనమును 2000 సంవత్సరం క్రితం నాటిరి, ప్రపంచమునకు పరిచయం చేసిరి. ఇదిగో కోతకాలం వచ్చినది, కోత యుగ సమాప్తి కాబోతున్నది. ఈ అంతిమ దినములలో ఏం జరగబోతున్నదో, ఎలా జరగబోతున్నదో, జరగబో వాటి విషయంలో ఎలా తప్పించుకొనవలెనో ఉపమాన రీతిగా బోధించబడినది. ఇక్కడ ఉపమాన రూపంలో చెప్పబడిన విధముగా నీవు అనుసరిస్తేనే ఆయనను మహిమపరిచినట్లు. ఇవి అవగాహన కావాలన్నా ముందుగా నీ హృదయమును ఆయన వైపు తిప్పుకొనవలసి ఉన్నది. అప్పుడు నీ మీద కనికరపడి ఆత్మను, జీవమును, వెలుగును ప్రసాదించి జరగబోవు సంగతుల విషయమై ఆయనే ఉపదేశం చేసి గ్రహింపచేయును. చెప్పబడిన ఉపమానంలో విత్తనము అనగా వాక్యము, ఆ వాక్యము అనగా ఆయనే ఆ వాక్యమై ఉన్నాడు. ఆయన అనగా ఆ పేరే. ఆ పేరులోనే ఉన్నది అసలు మహిమ అన్నది. ఆ పేరు హిబ్రూ భాషలో గాబ్రియేలు దూత మరియతో చెప్పబడిన నామము యెషువా అని గుర్తించండి. ఏ పేరైతేనేమి మేము ఆయనకే ప్రార్థించుచున్నాము అని అనుకొనవద్దు. ఇక్కడ ఆయన నామము ప్రధానమైనది, అది ముఖ్యమైనది, అది మహిమ కలిగినది. గురుగులు ముందుగా కూర్చబడినవి, కట్టలు కట్టబడినవి అనగా గోధుమలు కట్టలలో నుంచి అనగా యెషువా మెస్సియా సంఘములలో నుండి బయటకు వచ్చివేయాలి. అనగా సంఘములలో ఉండకూడదు. రాకపోతే నీవు కూడా కాల్చబడతావు. అనగా కోతకాలము సమీపముగా ఉన్నది. నిన్ను చేర్చవలసింది కొట్టులోనికి, అనగా యెరూషలేములోనే కోత పనివారు ఇజ్రాయేలీలు వారు ఆయన పొలములోనికి కోత పనివారిని ఆయన ప్రపంచ నలుమూలలా పంపించాలి. అందునిమిత్తమే బోధకుడు ఈ విధంగా వేడుకొనమని.
బోధకుడు చెప్పిన ఉపమాన భావమును, ఆ మర్మమును గమనించగా, మత్తయి సువార్త 13 అధ్యాయం 37 వాక్యంలో, అందుకైన ఇట్లనెను, మంచి విత్తనము విత్తినవాడు మనిషి కుమారుడు. ఈ అంతిమ దినముల్లో లేక యుగ సమాప్తి నందు లేదా వసంతకాలమందు లేదా సునాద సంవత్సరంలో ఆఖరి వారములో ఆయన వెలుగు సంబంధులకు వాక్యము అనగా యెషువ అను విత్తనమును లేదా నామమును ఒప్పింపజేసి ఆత్మను, జీవమును, వెలుగును అనుగ్రహించి బోధించి గ్రహింపచేయును. ఈ గ్రంథంలో ఉన్న మర్మముగా దాగి ఉన్న సకల సంగతులు ఆయనకు మాత్రమే సాధ్యము. ఏ మానవుడును ఉపదేశకుడు కాజాలుడు. భూమి మీద అనేక సంగతులు ఉన్నవి, వాటిని ఉపదేశం చేయవచ్చు. కానీ ఈ గ్రంథమును ఆయన మాత్రమే బోధించవలెను, ఆయన మాత్రమే ఉపదేశం చేయవలెను, ఆయన మాత్రమే గ్రహింప చేయవాడు. ఆ మానవులకు ఏ విధమైనటువంటి హక్కు లేదు, అది ఇవ్వబడదు. మత్తయి సువార్త 13 అధ్యాయం 38వ వాక్యంలో పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు. పొలము అనగా ఇజ్రాయిల్ భూభాగము, పవిత్రమైన ప్రదేశము, పరిశుద్ధులు నివాసం చేయు పట్టణము. ఆ పట్టణము తప్ప మిగిలిన ప్రాంతములన్నీ పొలములే. మంచి విత్తనములు రాజ్య సంబంధులు. ఆయనకు ఆత్మల సంతానము కావలసి ఉన్నది. కానీ ఆ ఆత్మను భూమిలో పాతి పెడితే అది మొలవజాలదు. మన్ను నుండి వచ్చిన మానవుల హృదయములో మాత్రమే నాటబడును. దానికి నీరు అను వాక్యము అయి ఉన్నది. ఆత్మకు ఆహారము ఆయన నీతి అయి ఉన్నది. ఈ రెండు కలిసి ఉంటేనే మనిషి క్రొత్తగా జన్మించెను అని భావము, లేదా పునర్జన్మ పొందెను అని భావమై ఉన్నది. ఆత్మతో పాటు జీవము కలిగి ఉండును. రక్త మాంసములు కలిగి మానవ జీవంతో ఉన్నను కేవలం జీవించు ప్రాణివే అయినను నీవు చనిపోయిన సమాధి వలె ఉన్నావని భావము. ఆయన ఆత్మను ఎప్పుడైతే అనుగ్రహించినో నీవు సమాధిలో నుండి లేపబడిన వాడవగుదు. ఆయనచే పంపబడిన ఆత్మ ఫలించి అభివృద్ధి చెందును. మానవ శరీరముతో ఉండి ఆయన ఆత్మను భరించి ఉన్నావు కనుక, మోసి ఉన్నావు కనుక ఆయన నీకు ఇచ్చు బహుమానము నిత్య జీవము. మత్తయి సువార్త 13 అధ్యాయం 39 వాక్యంలో వాటిని విత్తిన శత్రువు అపవాది, కోత యుగ సమాప్తి, కోత కోయివారు దూతలు. అపవాది అనగా ఎవరు? ఎవరైతే ఈ జీవగ్రంథ లేఖనములు చదువుతూ అందులో ఉన్న కట్టడలు ఆయనకు అనుకూలంగా నడవక లేఖనమునకు వ్యతిరేకంగా నియమం చేసినటువంటి వాడే వాది. లేఖనముతో ఏకీభవించక అపవాదము చేయువారినే అపవాది అనే భావం అయి ఉన్నది. తప్పు మానవులు చేయొచ్చు, లేని సాతాను మీద తోసేస్తున్నాం. అసలు సాతాను అనేది ఒక కట్టు కథ, నాటకము, అది బూటకము, అది అబద్ధము. ఆయన ఒక్కడే, ఆయన ఒకరు తప్ప మరి ఎవ్వరునూ లేరు. సాతాను అనేటటువంటి వాడినే లేనే లేడు. ఉదాహరణకు శనివారం సబ్బాత్ అన్నది లేఖన విరుద్ధము. ఆయన నియమించిన సబ్బాతు వేరు. నీకు నచ్చిన దినము విశ్రాంతి దినమును ఆచరించుటయే కాదని వద్దని వాదన చేయటే అపవాదము. కాని దినమును సబ్బాత్ను అనుసరించుచున్నాము కావున శత్రువు అని సంబోధించెను. కోత యుగ సమాప్తి ఎలాగో మనకు ఖచ్చితంగా తెలియవలెను. కోయివారు 70 మంది శిష్యులు, వారే వర్తమానికులు, దూతలుగా చెప్పబడెను. మత్తయి సువార్త 13వ అధ్యాయము 40 వాక్యంలో గురుగులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడును, అలాగే యుగ సమాప్తి యుద్ధును జరుగును.
గురుగులే ముందుగా కూర్చబడినవి, అనగా సంఘములుగా లోకములోనే అనగా పొలములోనే కూర్చబడినవి కనుక అవి గురుగులే. యుగ సమాప్తి యందు కాల్చివేయబడుటకు సిద్ధముగా ఉన్నవి. అది ఏ సంఘమైనా, యూదులలో నుంచైనా కావచ్చు, అన్యజనుల్లోనైనా కావచ్చు, యెషువా మెస్సియా నామములోని వారైనా కావచ్చు, లేదా క్రైస్తవులలో నుండైనా కావచ్చు. ముందుగా కూర్చబడినవి గురుగులే. గోధుమలు ప్రోగు చేయవలసిన స్థలము యెరూషలేములో మాత్రమే. మత్తయి సువార్త 13 అధ్యాయం 41వ వాక్యంలో, మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యంలో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు. రెండవ రాకలో ఆయనే తన 70 మంది శిష్యులే దూతలను వర్తమానికులను పంపును. ఆయన రాజ్యంలో ఆయనకు చట్టము లేదా ధర్మశాస్త్రమును అనుసరించుటకు ఆటంకము చేయువారు, అనగా మోషే ధర్మశాస్త్రమును అనుసరించక జుడాయిజం బోధనను ధర్మశాస్త్రమును అనుసరించేవారే ఆటంకపరచువారు మరియు ఆయన నీతిని కాదని దుర్నీతిని అనుసరించేవారునై ఉన్నారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 43వ వాక్యంలో,
అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు.
చెవులు గలవాడు వినుగాక. రాబో అతి కొద్ది దినములలో ఈ ఉపమాన ప్రవచనము నెరవేరుటకు సిద్ధముగా ఉన్నది. ఆత్మ చెవులు ఉండి వినువారు గ్రహించుదురుగాక. ఇంతవరకు కోత యుగ సమాప్తి అని గుర్తించడం ఎలా అను మా వీడియోను వీక్షించినందుకు మీకు నా ధన్యవాదములు. మీ అందరకు షాలోం, షాలోం, షాలోం.